కొన్ని ఉన్నాయి 750, 850, 950లో కూడా ఉన్నాయి చాలా saree. ఇప్పుడైతే చాలా sarees వచ్చినాయి. దసరాకి కొంచెం ఏంటంటే బడ్జెట్లో తీసుకుంటారు చాలామంది.
టీ బాగుంది దిలీప్.
ఈమేమో టీ అంటారు, అటు చీర పడిపోయిందంటారు, ఆమెమో మధ్యలో వచ్చి టీ కావాలనిద్ది, ఈమేమో నవ్విద్ది. ఇదిగో విషయం చెప్తాను, నేను చెప్పను. ఇంకో చీర దగ్గరికి వెళ్దాం మనం. హెవీగా వచ్చినాయి, మీరు చూసారా? ఒక్క ర్యాక్ అంటే ఒక్కడ కూడా ఖాళీ లేదు, ఎక్కడ కూడా ఫుల్ స్టాక్ వచ్చింది.
దిలీప్ గారు
They are followers, we are creators. Reel reel
వచ్చినప్పటి నుండి రీల్ మీద ఉన్న కాన్సన్ట్రేషన్ నేను బిగ్ వీడియో మీద లేదండి.
బిగ్ వీడియో కాదు, రీల్ పెట్టండి ఫస్ట్. రీల్ ఇటు తిప్పండి.
హలో అండి, మళ్ళీ మనం మిస్ అమ్మకు వచ్చేసాము. ఇప్పుడు రాలేదు, వచ్చి చాలాసేపు అయింది, చాలా రీల్ చేసాము. సో ఈరోజు ఏంటండి వీడియో?
ఈరోజు ఇప్పుడు దసరా వచ్చేస్తుంది కదా, సో మన దగ్గర మొత్తం లేటెస్ట్ స్టాక్ వెరైటీస్ అన్నీ వచ్చేసినాయి. దాని మీద మంచి మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయి. సో ఏం వెరైటీస్ వచ్చినాయి ఏంటి ఒకసారి చూపిద్దాం అట్లా, అంటే కొంచెం కొంచెం చూపించుకుని వెళ్దాం.
రండి, కొంచెం ఇట్లా ఇట్లా ఫాలో అవుదాం రండి.
రోజు కూడా మనకి మెయిన్ ఇప్పుడైతే హోల్సేల్ వాళ్ళు బాగా హెవీగా వస్తున్నారు ప్రతిరోజు కూడా.
ఓకే,
దసరాకు బాగా మనకి తెలంగాణలో స్పెషల్ కదా అదిగాక, సో చాలామంది వచ్చి తీసుకెళ్తున్నారు.
అవును, బతుకమ్మ దసరా
అండ్ రిటైల్ కస్టమర్స్కి కూడా ఈ వీడియో యూజ్ అవుతుందని చెప్పి మనం చేస్తున్నాం. ఇది మంగళగిరి పట్టు అండి.
కాదండి, ఇది ఓన్లీ 3900 ఉంది. ప్యూర్ కంచిపట్టు చీరలాగా ఈ క్వాలిటీ అసలు సూపర్ ఉంది.
అవును అవును అవును, ఆ బార్డర్ అది హైలైట్, చాలా బాగుంటుంది.
39 జస్ట్ 3900 అండి. మొన్న మీరు వరలక్ష్మి వ్రతంకి నాకు యశుకి ఇచ్చింది కూడా సడన్ గా చూస్తే అలాగే ఉంది.
అది కంచిపట్టు, అది 12,500, ఇది మాత్రం 39.
అవును, ఇదిగోండి.
కానీ బార్డర్ కానీ అవన్నీ సేమ్ ఉంటాయి.
అంటే బడ్జెట్లో కావాలి అనుకునే వాళ్ళకి మంచి ఆప్షన్ అండి.
ఇది అవును, ఇది మీరు తీసుకుంది ఇట్లాంటిది.
బతుకమ్మ వస్తుంది, దసరా వస్తుంది. క్వాలిటీ డెఫినెట్గా డిఫరెన్స్ ఉంటుంది.
అఫ్ కోర్స్
ఫీల్ అండ్ కొంచెం అలా ఉండాలి, ఓన్లీ బతుకమ్మకి అలా కట్టుకోవాలి అనుకుంటే కనుక చాలా బాగుందండి. ఇలా ఆప్షన్స్ ఉన్నాయా దిలీప్ గారు?
చాలా ఉంటాయండి, చాలా డిజైన్స్ ఉంటాయి.
అసలు ఎత్తుకోవడమే వీడియోని మంచి కాన్సెప్ట్లో. అసలు బడ్జెట్ అంటే సూపర్ బడ్జెట్ రేంజ్ ఇది. 3900 అండి. What will come? Nothing.
<laughs> Mangalagiri పట్టు digital print will come.
Yeah, super ఉన్నాయి అసలు. ఇది కంచిపట్టు బార్డర్ లాగా అసలు హైలైట్. కొంగు కూడా చూడండి ఎంత రిచ్ ఉందో.
పళ్ళు కూడా రిచ్ పళ్ళు.
అవును,
జనరల్గా ఏంటంటే మంగళగిరి పళ్ళులు గీతలు వస్తాయి కదా, ఇది రిచ్ పళ్ళు వస్తుంది ఇట్లాగా, చాలా గ్రాండ్గా వస్తుంది అంటే పళ్ళు కూడా.
సూపర్ అసలు. ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయి, ఇక్కడ కొన్ని కనిపించాయి. ఈ sarees అయితే అసలు అల్టిమేట్. మీరు కాల్ చేస్తే
ఇవి ప్రతి స్టోర్లో కూడా ఉంటాయండి, ప్రతి స్టోర్లో కూడా స్టాక్ రెడీగా ఉండిద్ది ఎప్పుడు కూడా.
3500 అంటండి. ఇది ఎంతో చూద్దాం.
900
3900 వర్త్.
అంతే.
ఇంకా ప్యూర్ కంచిపట్టుకు వెళ్ళాలి, ప్యూర్ కావాలి అంటే డిజిటల్లో ఉన్నాయి. మొన్న నేను యశు తీసుకున్నాం కదా, ఇది చూడండి 12,500.
ప్రతి saree కూడా ఇప్పుడు దసరాకి మంచి మంచి ఆఫర్స్లో ఉన్నాయి. మినిమం టు మినిమం 25% డిస్కౌంట్ వస్తుంది ప్రతి చీర, అప్ టు 60% దాకా ఉంది డిస్కౌంట్.
ఇందులో 12,500 ఉన్నాయి, 3900 ఉన్నాయి. డెఫినెట్గా క్వాలిటీ వేరియేషన్ అయితే ఉంటుంది. ఆ ఫీల్ అండ్ బడ్జెట్లో కావాలి అనుకునే వాళ్ళకి మంచి ఆప్షన్. అసలు వీడియో అయితే సూపర్గా స్టార్ట్ అయిందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి
ఇవన్నీ ఇక మంగళగిరి పట్లు మీకు తెలుసుగా.
ఇవి ఎప్పుడు ఆల్ కలర్స్ మనకి మిస్సమ్మలో ఉంటాయి. ఎందుకంటే మిస్సమ్మ సొంత మగ్గాల్లో తయారు చేసినవి హ్యాండ్లూమ్స్.
ఇందులో మీకు కొన్ని అంటే అడిగే వాళ్ళ కోసం కొన్ని పవర్ లూమ్స్ ఉన్నాయి, అవి చెప్పేస్తారు. ఇది పవర్ లూమ్, ఇది హ్యాండ్లూమ్, మీకు నచ్చితే తీసుకోండి.
ఇక్కడ అవును, ఇక్కడైతే ఈ సెట్ మొత్తం ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమే. పవర్ లూమ్ sarees వెరీ లిమిటెడ్గా ఉంటాయి. అవి ఏంటంటే డిఫరెన్స్ చూపించడం కోసం పెట్టాం కొన్ని.
మీకు అమ్మగారికి ఇద్దరికి ఇష్టం ఉండదు అసలు అది పెట్టడం, కానీ పెట్టాలి అని పెట్టారు.
అదే మాకు అస్సలు ఇష్టం లేదు ఆ sarees, నచ్చవు.
ఎందుకంటే మంగళగిరిలో అన్ని సేమ్ షాప్స్ ఉంటాయండి. ఒక దగ్గర ఉన్న ఐటమ్ ఇంకొక దగ్గర లేకపోతే లేదు అని అంటారు. అండ్ ఆ క్వాలిటీలో వస్తుంది చూపించండి అంటే చూపించడానికి పెడతారు.
అవును, మంగళగిరిలో కూడా ఇంకోటి చెప్పనా, మంగళగిరిలో ఏకైక స్టోర్ ఏంటి అంటే Kanakadurga handlooms with fixed price.
సో అదన్నమాట మంగళగిరి. ఏంటో నేను అసలు ఎన్నిసార్లు అనుకున్నా కనకదుర్గకి రాలేకపోతున్నానండి <laughs> అసలు.
వెళ్దాం వెళ్దాం వెళ్దాం, కుదరట్లేదు కదా. నిజంగా మేము చాలాసార్లు అనుకున్నాం మంగళగిరి స్టోర్లో చేయాలని చెప్పి, ఆ అస్సలు కుదిరి సావట్లే, చెయ్యాలి అది త్వరలో.
రండి, కుదిరి సావట్లేదు. ఈయనకి కొంచెం
ఒకటి దురద చెప్పండి, ఎందుకేగా వాళ్ళందరూ మనోళ్ళే, ఏమనుకోరులే.
ఎక్కువ. ఇందాక యశు మీద అడిగి మరి ఒక రీల్ వేయించుకున్నానండి. మళ్ళీ భయపడుతున్నారు మీకు ఎక్కడ కామెంట్స్ ఏమంటారు అంటే. నిజానికి దిలీప్ గారు చాలా మంచివారు, లేడీస్ని మంచి రెస్పెక్ట్ ఇస్తారు. కానీ మా ఇద్దరిని చూస్తే ఆయనకి
ఫ్రెండ్స్ అండి, ఫ్రెండ్స్తో కూడా ఏంటి ఇప్పుడు బయట వ్యక్తులతో మాట్లాడినట్టుగా డీసెంట్గా ఓకే అండి అదండి ఇదండి ఎలా మాట్లాడతాం,
మీరు మాట్లాడే దాంట్లో కూడా అంటే ఏదైతే కామెడీ చేస్తారో అందులో కూడా డీసెన్సీ ఉంటుంది, నేను ఒప్పుకోవాలి.
అంతే కదా.
కాకపోతే మమ్మల్ని చూస్తేనే అన్ని లోపల నుండి ఇట్లా ఇట్లా వస్తాయి. అలకి గారిని అంటే ఒప్పుకోరు కదా, మేమన్నా
ఎందుకు ఒప్పుకోదు? ఇప్పుడు అదే అంటుంది, ఇంట్లో వాళ్ళని ఫ్రెండ్స్ని మీలాగా జనరల్గా జోవియల్గా మాట్లాడతాం ఏదైనా.
అలకి ఏమన్నా అంటారు, ఒక్క మాట కూడా అనరు తెలుసా.
అక్కడ వీడియోలు అనమంటారా? ఈసారి అంటారు మీకోసం.
ఇదేదో <laughs> కలర్ఫుల్గా అనిపిస్తుంది. ఏం saree ఇది? చూడండి,
29 జార్జెట్, కడ్డీ జార్జెట్ saree.
జార్జెట్ లో కలర్ వేరియేషన్ కూడా.
ఇప్పుడు ఇలాంటివి కూడా చాలా, ఇదిగో నీ sarees మొత్తం అవే. ఆ చివరి నుంచి చివరి దాకా ఇంకా వేరే వేరే హౌస్లో కూడా ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి ఇందులో.
ఓ
జస్ట్ 2900. అసలు ఛాలెంజ్గా చెప్తున్నా కదా, ఇది 2900 తీసుకొస్తే 100 చీరలు ఫ్రీగా ఇస్తా, 100 చీరలు.
అవును దిలీప్ గారు, అటు వెళ్ళండి ఒక నిమిషం, ఒక క్వశ్చన్ అడగాలి.
చెప్పండి ఏంటో.
మార్కెట్లో పెద్ద బ్రాండ్ వాళ్ళు ఇంకొక షాప్ పెట్టి మనల్ని టార్గెట్ చేస్తున్నారని నేను విన్నాను, ఏమంటారు అది?
ఇప్పుడు బిజినెస్ అన్నాక టార్గెట్ చేయటం, ఒకళ్ళ మీద ఒకళ్ళు ఏడవటం, ఒకళ్ళ మీద ఒకళ్ళు నవ్వటం, ఇవన్నీ ఉంటాయి కామన్,
నాకైతే హ్యాపీగా ఉంది, మనల్ని టార్గెట్ చేస్తున్నారు అంటే గట్టి పోటీ ఇస్తున్నట్టేగా.
అంతే కదా. అంటే మనం సక్సెస్ అయినట్టే కదా ఫస్ట్ పాయింట్ ఇక్కడ.
అయినట్టే.
సో మనల్ని ఫాలో అవుతున్నారంటే ఆబ్వియస్లీ వాళ్ళు they are followers, we are creators, అది డిఫరెన్స్.
ఎస్, అండ్ మనకి ఇంకా రెస్పాన్సిబిలిటీ పెరిగినట్టేగా.
ఎస్ అఫ్ కోర్స్, అంతే కదా.
సో ఎక్కువ స్టాక్ తీసుకొస్తే ఇంకా తగ్గించి మనం ఇవ్వచ్చు కదా.
అసలు మనం మిస్సమ్మ మాది కాదు మనదని ఎప్పుడైతే పెట్టామో అప్పటి నుంచి రెస్పాన్సిబిలిటీ పెరిగిపోయింది నాకు. దాన్ని జస్టిఫై చెయ్యాలి.
అవును, అది కాకుండా మొన్న
బ్రాంచెస్ సుచిత్ర అండ్ యశోనగర్ బ్రాంచెస్ కూడా వాళ్ళ రిసీవింగ్కి
బ్రాంచెస్ పెట్టాక అండ్ మొన్న వరద బాధితుల దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇలాంటివి ఏవైనా వస్తే హెల్ప్ చేయడానికి రెడీగా ఉండడానికి మనం ఇంకా
బిజినెస్ కోసం కాదండి అవన్నీ. ఇప్పుడు ఏదైనా నేను ఏదైనా హెల్ప్ వైనాడికి ఇచ్చాను, 2 lakhs ఇచ్చాను అప్పుడు. ఇప్పుడు మొన్న విజయవాడ వరద బాధితులకి ఇచ్చాం sarees ఇవన్నీ. మధ్యలో మా వేవర్కి ఇచ్చా. ఇట్లా నేను ఇస్తానంటా, నేను ఇవన్నీ చాలా చూపించట్లే, అంటే I mean ఇచ్చినవి చాలా చూపించట్లే వీడియోస్లో, ఎందుకంటే ప్రతిదీ చూపించకుండా పోతే బాగోదు అని చెప్పి చాలా చూపించట్లే. కానీ మొన్న వీడియో అదే I mean Vijayawada వరద బాధితులు మాత్రం ఒక సాటిస్ఫాక్షన్ ఇచ్చింది నాకు మాత్రం డెఫినెట్గా.
నాకు కూడా మీ ఫ్రెండ్గా
బిజినెస్సా డబ్బులా ఇదంతా కాదు అసలు, మనం నాకు అట్లా అనిపించింది అంతే. అట్లా జస్ట్ వచ్చింది మైండ్లోకి, మొత్తం సర్దిచ్చేసాను, వెళ్ళిపోయా.
సూపర్ కదా. నేను ఎప్పుడు మిస్సమ్మలో ఇట్లా ర్యాక్స్ ఖాళీగా చూడలేదు, ఎందుకు ఈరోజు ఖాళీగా ఉంది?
ఇక్కడ యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు ఇది కడ్డీ జార్జెట్ అన్నాను చూసారా, ఈ షెల్ఫ్ దానిదన్నమాట. సో ఈ sarees ఇక్కడికి వచ్చినాయి, ఇవాళ పార్సిల్స్ ఓపెన్ చేస్తారు, అవి మళ్ళీ ఇక్కడే సర్దుతారు వచ్చి, అందుకని ఇవి ప్లేస్ వదిలేశారు.
సో నాకు మిస్సమ్మలో చాలా నచ్చేది ఇటువంటి, కళ్ళు మూసుకొని చెప్పేయచ్చు నేను ఇది ఏ చీర తీసుకుంటున్నామని. ఇది ఒక saree ఉంది, సో దీని కాస్ట్ ఇక్కడే ఉంటుంది. అంతేకాకుండా ఇది ఏం saree, కడ్డీ జార్జెట్. ఆ సేల్స్ మ్యాన్ చెప్పాల్సిన అవసరం లేదు, మీరే చెక్ చేసుకోవచ్చు. ప్రైస్ నార్మల్గా బయట ఎంత ఉంటుంది, మన మిస్సమ్మకి ఎంత ఉంటుంది, ఆఫర్ ఉన్నాయా లేదా కూడా మనం చూసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొకటి ఉంది చేతిలో, దిలీప్ గారు ఇచ్చారు. ఇది మంగళగిరి పట్టు, 4000 రూపీస్.
మంగళగిరి పట్టు
మీరు దీని ఫోటో కూడా తీసుకోవచ్చు, ఇదనే కాదు ఏదైనా సరే ఫోటో తీసుకొని.
అంటే ఇక్కడ మన బెస్ట్ పార్ట్ ఏంటంటే మిస్సమ్మలో ఈ ఫేక్ కానీ ఇట్లాంటివి ఉండదు అనమాట.
జరీకోట
ప్రొడక్ట్ నేమ్ ఏంటిదో అది స్ట్రైట్ ఫార్వర్డ్గా ప్రొడక్ట్ నేమ్ మీద రాసేస్తాం ట్యాగ్ మీద.
అది నాకు నచ్చుతుంది, ఎందుకంటే తెలియని వాళ్ళు చీరలు కొనడానికి వచ్చినప్పుడు ఏం కొంటున్నారో తెలియదు.
ఎస్ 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 ఇప్పుడు ఎందుకంటే తెలియని వాళ్ళకి బయట ఏం జరిగిద్దంటే ఈ మంగళగిరి పట్టుని ఇంకేదో అంటారు, ఈ కడ్డీ జార్జిని ఇంకేదో అని చెప్తారు. వాళ్ళు ఏదో అడిగితే అది ఆటోమేటిక్గా ఆ saree అది అయిపోద్ది. మా దగ్గర అట్లా కాదన్నమాట. మంగళగిరి పట్టు అంటే మంగళగిరి పట్టే, ఉప్పాడంటే ఉప్పాడే, కంచి అంటే కంచే.
ఇది ఏంటండి, ఇది మంగళగిరి పట్టు పద్మావతి అని అంటే?
అది weaver name.
ఓ okay okay. చూడు ఎంత బ్యూటిఫుల్ ఉంది కదా ఈ కలర్.
చాలా ఇలాగా మంగళగిరి పట్లు అయితే ఇది కొన్ని వేల sarees ఎప్పుడు మెయింటైన్ చేస్తుంటాం, మీకు తెలుసు కదా. చూసారు ఎన్ని ఉన్నాయో. మీరు ఇన్ని షోరూములు అంటే వేరే వాళ్ళతో కూడా చేస్తుంటారు కదా జనరల్గా, ఎక్కడన్నా మంగళగిరి sarees ఇన్ని చూసారా?
మంగళగిరి నేను మిస్ అమ్మనే చెప్తాను, ఎందుకంటే గట్టిగా చెప్తా మన దగ్గర.
డెఫినెట్గా మంగళగిరి.
అండ్ నేను వేసుకునే మంగళగిరి అన్ని మనవేగా.
అవును, ఇన్ని sarees మనం ఎప్పుడు మెయింటైన్ చేస్తాం. ఇది కాకుండా ఇంకా ఇంకా చెప్పాలంటే మన దగ్గర చాలా డిజైన్లు వచ్చినాయి,
ఇది నాకు చాలా ఇష్టమైన కాటన్ అండి. ఇది ఇక్కడ చూడండి ఇట్లా రాసింది క్లియర్గా, ఇది పొందూరి కాటన్. కాటన్ అని చాలా మందికి తెలుసు, బట్ కాటన్లో చాలా వెరైటీస్ ఉంటాయిగా. పొందూరి కాటన్ నార్మల్గా 5000 ఉంటుందండి బయట, 4-5 అయితే ఖచ్చితంగా ఉంటుంది. దీని కాస్ట్ 3500. ఏదైనా సరే రేట్ చూసుకొని, నేను ఎన్నిసార్లు చెప్తున్నాను అంటే, ఇప్పుడు నేను చాలా షాప్స్కి వెళ్తాను, చాలా దగ్గర ప్రమోషన్స్ చేస్తాను, కానీ ఒక్కొక్క షాప్కి ఒక్కొక్కటి వేరియేషన్ ఉంటుంది అండ్ వెరైటీస్ ఉంటుంది, యూనిక్నెస్ ఉంటుంది.
యూనిక్నెస్.
మంగళగిరి అయితే మనదే.
రండి.
ఇటు వచ్చేసింది. ఇంకా బెనారస్ sarees ఉంటాయి. ఇవన్నీ చిన్యాలు.
ఇదిగోండి, ఇది ఇంకా ఫ్యాషన్ పోవట్లేదు అసలు.
ఇది పోదండి, బాగా ఇప్పుడు రన్నింగ్ ఐటమ్ అండి. అంటే చాలా రోజుల నుంచి ఉంది, బట్ ఇప్పటికీ ఉంది.
కానీ మీకు తెలుసా, ఇది మష్రూ సిల్క్. మష్రూ సిల్క్ మన షాప్లోకి వచ్చి ఫస్ట్ saree నేనే కట్టుకున్నాను బర్త్డే.
అవును
banarasi saree అంటండి ఇది. 2900. ఎంత క్యూట్ ఉంది అసలు
అవును, ఆఫర్లో ఉంది ఇది ఇప్పుడు.
banarasi saree. నేను బనారస్ వెళ్తున్నా, వారణాసి.
అవును,
ఏం తీసుకురావాలి మీకు?
బెనారస్ నుంచి ఏం చేస్తారు? అక్కడ మొత్తం మాది అడ్డా బెనారస్.
ఇవా?
మీకేం కావాలంటే చెప్పండి, అక్కడ మొత్తం మా చేతులు ఎట్లా అయిపోతాయి.
ఓ సూపర్.
అక్కడ గుడికి ఇప్పుడు కాశీ విశ్వనాథ్ టెంపుల్కి వెళ్తారు కదా, ఇప్పుడు నేను డైరెక్ట్గా వెళ్ళిపోతా అక్కడ లోపల ఏమంటారు గర్భగుడిలోకి.
ఓ యాక్చువల్లీ నేను వారణాసి వెళ్తున్నాను వెళ్తున్నాను అని చెప్పిన తర్వాత శకుంతలం ఫ్యాబ్రిక్స్ అని చెప్పి ఒకరు కాల్ చేశారు దిలీప్ గారు.
గర్భగుడిలోకి జనరల్గా ఉండదు కదా. ఓకే,
వాళ్ళకి ప్రమోషన్ కావాలి, ఫ్యాబ్రిక్స్ బాగుంటాయి, డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అని. అక్కడికి వెళ్తున్నాను. ఇన్ కేస్ మళ్ళీ వెళ్ళాల్సి వస్తే నేను మీతో వస్తాను, అప్పుడు అన్ని చూడడానికి బాగుంటుంది.
షూర్ షూర్.
రండి ఇక్కడికి.
ఇంకెక్కడ అంతా సర్దుతున్నారు.
ఇవన్నీ
వేరే వేర్ హౌస్కి వెళ్దామా? ఇక్కడ అన్ని పట్టు sarees బాక్స్లో ఉన్నాయి.
యా కమ్.
ఇదిగోండి, ఇవన్నీ పట్టు శారీసే. ఇట్లా బాక్స్లో ఉండే అన్ని రేట్లు రాసేసి పెట్టేస్తాము.
అంటే ఇవి కాస్ట్ ఇట్లా రాశారు.
ఆ చివరి దాకా చూశారు కదా, ఇవన్నీ పట్టులేండి మొత్తం.
దిలీప్ గారు ఈ sarees గురించి ఒకసారి చెప్పండి. ఎప్పుడు ఎప్పుడు మన దగ్గర ఉండేవి బాందిని sarees అసలు ఎప్పుడు మన దగ్గర వేల వేల చీరలు ఉంటాయి.
మంగళగిరి బాందిని sarees. అవును, రియల్ బాందిని sarees.
ఎన్ని ఉంటాయి మినిమం?
ఏవి ఆ కలరా?
ఆహా లేదు, I mean ఇందులో.
ఇందులోనా? ఇందులో ఎప్పుడు అంతే 1000 sarees ఉంటాయి. ఆ సింగిల్ కలర్ కూడా 1000 ఉంటాయి ఎప్పుడు.
ఓ సూపర్, బాగుంటాయి అవి కట్టుకుంటే.
అవి హోల్సేల్గా కూడా బాగా మాకు రన్నింగ్ ఐటమ్ ఎప్పుడు కూడా.
అటు వెళ్దాం ఇంకో వేరే హౌస్.
వేరే వేరే హోల్సేల్
ఎంత బాగుంది దిలీప్ గారు.
రేట్ చూడండి, ఇంకా బాగుండిద్ది.
ఏ 1250యా?
ఎస్, జస్ట్ 1250.
అసలు ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి అన్నా కట్టుకోవాలి అన్నా భలే ఉంది అసలు.
డీసెంట్గా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది.
1250
ఏంటండి పద్దాక తిప్పి పట్టుకుంటారు. ఇది saree ఇట్లా పట్టుకోవాలి, పట్టుకోండి.
భలే ఉంది అసలు. ఇట్లా కాదు.
ఇన్ని ఇన్ని చీరలు కడతారు మళ్ళీ.
ఎందుకండి మా పప్పులు ఊరికే అరుస్తారు?
మళ్ళీ ఎందుకు లేడీ అర్జున్ రెడ్డి అంట ఈమెలో ఉన్నారంట, మళ్ళీ ఆమె బయటకు వస్తారంట, ఆమె బయటకు వస్తే అంటే అందరు ఇట్లా స్ట్రైట్ లైన్లో నుంచుంటారంట. చాలా చెప్పారు ఇందాక మాకు.
మేము అన్ని చెప్పలే.
నేను చెప్తా
హలో, అటు కాదు ఇటు.
ఇటా అదండి.
ఇంకా ఇక్కడ చాలా చీరలు ఉన్నాయి. సో ఇవన్నీ మనకి 3000 లోపల sarees. 850 కూడా పెడుతున్నారా మిస్సమ్మలో చీరలు? ఫస్ట్ టైం చూస్తున్నా 850 రూపాయల్లో మన మిస్సమ్మలో చీరలు వస్తాయి.
మీరు ఈ చీర పట్టుకోగానే ఫస్ట్ అదే అంటారు అనుకున్నా, ఏంటి ఇంతేనా ఇది కూడా పెట్టారా అని. అంటే కొన్ని అడుగుతున్నాను, నేను పెట్టను, అట్లా ఏం పెట్టను నేను.
ఎందుకలా అంటే అడుగుతున్నారా? ఆవిడ నాకు తాగుతానండి
ఎంత పద్ధతి
అంటే టీ తాగుతారా?
ఏమో నాకైతే అర్థం కాల. వీడియోలోకి వచ్చి మరి ఇన్వాల్వ్ అయ్యి మరి అడుగుతుంది. సరే, ఇదేంటంటే కస్టమర్స్ అడిగారని పెట్టుకుంటా పోతే అండి, అది కొన్ని ఏది పడితే అది పెట్టాల్సి వచ్చింది. నాకు అట్లా నచ్చదు.
మీరు మేడం
నాకొద్దు,
అబ్బా ఒకటి హ్యాపీగా ఉంది. మిస్ అమ్మ దిలీప్ గారి కన్నా ముందు నన్ను అడిగి నాకు ఇచ్చారు కదా, చాలు.
గెస్ట్ కదా మరి ఏం చేస్తాం. సో ఇప్పుడు
అక్కడ మష్రూ silk sarees పడ్డాయి. మష్రూ సిల్క్ డ్రెస్ మెటీరియల్ కావాలి అని అడిగాను.
తెద్దాం తెద్దాం. నన్ను చెప్పనిస్తారా చెప్పనిరా దీన్ని కథ? బా ఏంటంటే ఇప్పుడు ఏదైనా ఏ బిజినెస్ అయినా మాదైనా ఎందుకు నవ్వుతారు అశ్వ గారు మీరు?
చెప్పండి.
నన్ను చెప్పని.
టీ బాగుంది దిలీప్ గారు.
ఏమేమో టీ అంటారు, అటు చీర పడిపోయిందంటారు, ఆమెమో మధ్యలో వచ్చి టీ కావాలనిద్ది, ఇవేమో నవ్విద్ది. ఇదిగో విషయం చెప్తాను, నేను చెప్పను. ఇంకో చీర దగ్గరికి వెళ్దాం మనం.
చెప్పండి చెప్పండి చెప్పండి.
చెప్పను
850ది ఎందుకు పెట్టారు
చెప్పను. ఇంకా ఇదిగో ఇవన్నీ ఖాదీ sarees.
అంటే మొన్న నీలోఫర్ వెళ్తే ఈ కార్ కావాలి, ఇది ఇదే పెడతారు, నా దగ్గర ఇవే ఉంటాయని అంత చెప్పిన దిలీప్ గారు ఎందుకు పెట్టారు ఆ రేంజ్లో?
అవును, 850లో ఎందుకు పెట్టాను అంటే రేంజ్, ఆ చీర నాకు నచ్చింది ఫస్ట్ చూసినప్పుడు. యాక్చువల్గా ఆ కాస్ట్ మీరు ఎంఆర్పి చూసుంటే 1250 ఉంది, అంటే బయట 1250నే దాని కాస్ట్, మన దగ్గర 850కి వస్తుంది. అది ఏంటంటే 850కి అది వర్త్, బాగుంది saree, నాకు నచ్చింది, అందుకని పెట్టాను అనమాట. అది 1000 లోపు వచ్చేసింది, అది మనం 1000 పైనే కదా మన అన్నీ, అలా ఏం లేదు. కొన్ని ఉన్నాయి 750, 850, 950లో కూడా ఉన్నాయి చాలా saree. ఇప్పుడైతే చాలా sarees వచ్చినాయి. దసరాకి కొంచెం ఏంటంటే బడ్జెట్లో తీసుకుంటారు చాలామంది. సో 900, 1200, 1500, 2000 రేంజ్ sarees అన్నీ చాలా హెవీగా వచ్చినాయి. మీరు చూసారా, ఒక్క ర్యాక్ అంటే ఒక్కడ కూడా ఖాళీ లేదు, ఎక్కడ కూడా ఫుల్ స్టాక్ వచ్చింది దసరాకి.
దిలీప్ గారు సేమ్ మనము 21,000లో అలాంటి saree తీసామండి.
ఇప్పుడు
అది ఇప్పుడు ఇక్కడ మన దగ్గర ఎంత ఉంది చూడండి, ఆ సిల్వర్ కింద
ఏదండి ఇదే? ఆహా, ఇది వేరండి, ఇది కంప్లీట్, ఇది లెనిన్ saree కదా. అదేంటంటే కంచి టిష్యూ saree, ఇది 2400 ఉంది.
ఒకసారి చూపించండి, అలాంటి యంగ్స్టర్స్ కట్టుకుంటారు.
ఇది చూపిస్తానండి, ఇదిగో ఇట్లా వస్తుంది saree,
బాగుందండి, ఓపెన్ చేస్తే బాగుంది. లెనిన్, ప్యూర్ లెనిన్ కదా.
ప్యూర్ లెనిన్, చాలా డీసెంట్గా ఉంటుంది.
అక్కడ ఉన్న ఈ చీర బాగుందండి. ఎక్కడ కెమెరాలు పెట్టుకోవడానికి కూడా ఇక్కడ స్థలాలు లేకుండా ఏంటి చీరలు ఇవన్నీ?
ఆ కెమెరా ప్లేస్ తప్ప మిగతా మొత్తం sarees పెట్టేసాం.
ఏం చీరలు ఇవన్నీ?
నారాయణ పెట్టుకోవటం అవన్నీ
నాకు గిఫ్ట్ 500.
సంపాదించావా?
దుమ్ములో పొరలాడితే
ప్రాపర్టీస్ అన్ని ఇందులోనే ఉన్నాయి.
ఓ
ఈ డైరీ కామట్లా
మొత్తానికి దొరికింది మా మేనేజర్ గారు.
సాధించావు.
అండ్ ఈ చీర కూడా చాలా బాగుంది, చినాన్.
దాచిపెట్టు జాగ్రత్త. యా, చిన్న డిజిటల్ ప్రింటెడ్ ఇది.
ఎలా జరుగుతుంది షాపు బిజినెస్?
మంచిగానే జరుగుతుంది. కస్టమర్లు అలాగే నడుపుతున్నాం అండి.
ఏమైనా గిట్టుబాటు అవుతుందా?
మన తక్కువ రేట్లు కదా, అదే తక్కువ రేట్ల మీద అలాగే అలాగే వెళ్ళిపోతున్నారు.
అవునవును,
తక్కువ రేట్లు ఎక్కువ సేల్ చేసుకోవాలి, అది కాన్సెప్ట్.
అంతే, బల్క్ బిజినెస్ కాన్సెప్ట్ మాది మొత్తం కూడా.
అదే ఆయన కాన్సెప్ట్.
ఇప్పుడు 10 చీరలు అమ్ముకుని ప్రాఫిట్ తీసుకెళ్ళి 100 చీరలు అమ్మిన 100 మంది తెలుస్తుంది, ఇంకో 100 మందిని పంపిస్తారు వాళ్ళు.
అంటే బాగుంది చీర తీసుకున్నాను మనం ఇస్తమ్మా అని చెప్పుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ బాగుంటుంది. మీరు వెళ్ళారా మొన్న విజయవాడకి వరదలు వచ్చినప్పుడు?
ఉందండి మేము నేను
అంటే మేనేజర్ లేకపోతే స్టోర్ కష్టం అని.
అంటే ఇక్కడ ఇబ్బంది అవ్వచ్చు,
అంటే మనిషి ఇక్కడ ఉన్నారు కానీ మనసు అంతా అక్కడే ఉంది కదా, నాకు తెలుసండి.
అక్కడ ఉందండి.
నేను ఎక్కడున్నా అక్కడే తిరుగుతుండేది మనసు.
మేనేజర్ అండి, మీరు ఇక్కడ ఓన్లీ నిజాంపేటలో ఉంటారు కదా?
నిజం సార్ దగ్గర
నిజాంపేటలో ఉంటాడు, అన్నీ చూసుకుంటాడు, అన్ని బ్రాంచెస్.
మిస్ అమ్మ పుట్టినరోజు నుండి ఉంది ఉన్నారు.
పుట్టినప్పటి నుంచి ఉంది, నేను పుట్టినప్పటి నుంచి కూడా ఉన్నాడు కావాలంటే. మా మనిషి మా నాగేశ్వరరావు మా ఇంట్లో మనిషి లెక్క అనమాట.
సో ఇది ఎస్ దిలీప్ గారు ఇందాక నుండి అడుగుతున్నానండి ఆ మష్రూ silk saree ఎంత బాగుందో.
ఇది కదా ఇదా, ఇలాంటి శారీనే మీరు సుచిత్ర ఓపెనింగ్ కట్టుకొచ్చారు, బాందినిది కట్టుకున్నారు మోడల్ సిల్క్లో. ఇది మోడల్ సిల్క్లో ఈ వేవ్స్ కాన్సెప్ట్.
మొన్న సబ్స్క్రైబర్ మీట్ జరిగినప్పుడు ఇందులో నేను డ్రెస్ మెటీరియల్ వేసుకున్నా.
అవును మర్చిపోయా, సబ్స్క్రైబర్స్ మీట్ అంటే అనుకున్నాం కదా, మీ సబ్స్క్రైబర్స్ మా సబ్స్క్రైబర్స్ కలిపి పెడదాం అని చెప్పి మీటింగ్ ఎప్పుడు పెడదాం ఏంటి మీరు చెప్పండి కామెంట్స్లో.
చాలా మంది సెప్టెంబర్ 30th మాది సెకండ్ యానివర్సరీ.
ఓకే,
సో ఆ రోజు పెడదామని అనుకుంటున్నాం, కానీ ఇంకా డిసైడ్ అవ్వలేదు. ఎందుకు అంటే ఎక్కడ ఏంటి ప్లేస్ మనం డిసైడ్, చాలా మంది వస్తారు, నాకే ఒక 1000 మంది వస్తారు, మీకు ఇంకో 1000 మంది వేసుకున్న పెద్ద ప్లేస్. కాకపోతే అందరూ వస్తూ వెళ్తూ వస్తూ వెళ్తూ ఉంటారు. ఏదైనా వాళ్ళ కోసం ఇవ్వాలి అన్నది నా చిన్న థాట్ అండి.
డెఫినెట్గా చేయొచ్చు.
డెఫినెట్గా చేద్దాము, మేము ఇద్దరం కలిసి వస్తాం,
మమ్మల్ని ఈ పొజిషన్లో కూర్చోబెట్టినందుకు మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాం. డెఫినెట్గా ఏదో ఒకటి మనం చెయ్యాలి, కలవాలి అందరినీ, అలాగా బాగుంటుంది.
కలుద్దాం.
ఆ రోజు వీడియో కాల్ కూడా చేసాం కదా.
ఆ రోజు వీడియో కాల్ అసలు
అవును చేశారు, మేము రికార్డ్ చేసినాం, అది రీల్ వేస్తాం, మర్చిపోయా.
ఎంత ఎక్సైట్ అయ్యారు తెలుసా, ఒకటేసారి దిలీప్ గారు అని అరిచారు.
అవును
ఈ కామెంట్స్ గురించి పక్కన పెట్టేస్తే కనుక మేము యాజ్ అ ఫ్రెండ్గా మేము ఇద్దరం చాలా మంచిగా ఉన్నామండి. ఫస్ట్ థింగ్ అలేఖ్య అండ్ మా హస్బెండ్ వాళ్ళ అండర్స్టాండింగ్ ఉంటే వేరే వాళ్ళు ఎవరు అనుకుంటే ఏంటండి. సో మనసు మంచిది ఉండాలి అండ్ చేసే బిజినెస్లో నిజాయితీ ఉండాలి. మేము ఇద్దరం వచ్చి కలుస్తాం. మంచి గుర్తు చేశారు దిలీప్ గారు.
అవును,
సో సబ్స్క్రైబ్ మీట్ పెడదాం. నేనేంటో దిలీప్ గారికి చూపిస్తాను, దిలీప్ గారు ఏంటో నాకు చూపిస్తారు. సో మీరు అందరు రావాలి, అందరూ వచ్చేలాగానే ప్లాన్ చేస్తాం. అది ఇదర్ ఇన్ హైదరాబాద్ are Mangalagiri Vijayawada అన్నది.
ఎక్కడ పెట్టమంటారో మీరు ఒకసారి కామెంట్లో పెట్టండి, చూద్దాం ఎక్కడైతే అక్కడ అందరికీ వైబుల్ ఉండాలి. మంగళగిరిలో పెడదామా? మంగళగిరి అయితే సూపర్.
ఎందుకంటే హైదరాబాద్లో నేను ఆల్రెడీ పెట్టేశానండి, సబ్స్క్రైబ్ మీట్ అయ్యింది.
ఓకే,
అటు సైడ్ ఆంధ్రాలో అవ్వలేదు. చాలా మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, నన్ను ఎంత సపోర్ట్ చేస్తారంటే కూతురులాగా చూస్తారు.
మంగళగిరి అయితే ఇక మా ఊరు, ఇక రెచ్చిపోవటం మామూలుగా ఉండదు, రచ్చరచ్చ చేస్తాం.
ఎక్కడ అంటే చాలా మంది వస్తారు, ప్లేస్ అట్లా సెట్ చేసుకుని.
చూద్దాం, ఎక్కడైనా ప్లాన్ చేద్దాం, వాళ్ళకి వైబుల్ ఉండాలి కదా కొంచెం, ట్రాన్స్పోర్ట్ కానీ అన్నీ చూసుకొని చూద్దాం.
సో అదైతే మేము అనౌన్స్ చేస్తూనే ఉంటాం. సో ఫుల్ స్టాక్ అయితే ఉందండి. 850 రూపీస్ నుండి ఇప్పుడు మనకి మిస్సమ్మలో అవైలబుల్. 1 lakh 2
అట్లా ఏం కాదులే కానీ మంచి sarees అవైలబుల్ అంతే. బడ్జెట్ అని చెప్పలేను నేను అట్లాగా.
మంచి sarees అవైలబుల్.
750కి నచ్చితే saree 750 కూడా పెడతా, అట్లేం లేదు.
అయ్యయ్యో ఎంత ముద్దుగుందో ఈ చీర. దీని కాస్ట్ చూస్తాను. అండ్ ఏంటిది అంటే డిజైనర్ జార్జెట్ 4200. మంచి రెడ్. ఇవే కదా ఇప్పుడు నవరాత్రులకు కట్టుకునేవి, ఇలాంటి రెడ్ ఈ వర్క్స్ అలా ఉన్నవి.
అవును, కొంచెం యంగ్స్టర్స్కి వాళ్ళకి చాలా బాగుంటాయి sarees. ఇది కూడా హోల్సేల్ వాళ్ళకి కూడా మెయిన్గా ఇట్లా మొత్తం.
ఇప్పుడు యశు హ్యాపీగా వీడియో చేసుకోవచ్చు, ఎటు వెళ్ళినా గోడలు తగలవు, చీరలే తగులుతాయి.
అవును, చీరలే తగులుతున్నాయి ఇప్పుడు.
ఏ రేంజ్ లో వెళ్ళైనా మంచిగా షూట్ చేసుకో.
అంటే ఇప్పుడు మీకు అర్థమైందండి దసరాకి ఎంత స్టాక్ వచ్చింది మన దగ్గర ఏంటి అనేది ఒకసారి చూపిస్తున్నాం.
ఇవన్నీ 20 పీసెస్.
ఒకళ్ళు కాదు, ఇదిగోండి ఏదో రాసుకున్నారుగా, నాకు తెలిసి ఇద్దరిది అనుకుంటా.
అవును, ఇక్కడ రేంజ్ రాసి ఉందండి. ఇందులో ఉన్న sarees 1000 నుండి 1500 రూపీస్ అంట. ఇవి అన్ని 999 sarees, 25 pieces ఉన్నాయి.
అదే ఇవి నిన్న నాకు తెలిసి నిన్న హోల్సేల్గా వచ్చి తీసుకెళ్ళారు వాళ్ళు, వచ్చి మళ్ళీ పిక్ చేసుకుంటారు.
ఇట్లా రాశారు. అంటే
మీరు ప్యాక్ చేసి ఉంచండి, మేము వాళ్ళు వచ్చి తీసుకెళ్తా ఉంటారు కదా, అట్లాగా ఇద్దరు అయ్యి పెట్టుకున్నారు, ప్యాక్ చేసి పెట్టుకున్నారు. ఇవన్నీ కూడా మొత్తం మోడాల్ సిల్క్లో బాందిని sarees, ఎక్స్క్లూజివ్ అంటే ఎక్స్క్లూజివ్. చాలా మీరు అర్థమవుతుందా క్వాంటిటీ ఎన్ని ఎన్ని పెట్టుకున్నామా ఇక్కడ ఒక్కొక్క చీరకి? మీరు ఇటు లోపలికి రండి, ఇంకా ఉంటాయి.
దిలీప్ గారు, ఫస్ట్ నేను మీ దగ్గరికి వీడియోకి వచ్చినప్పుడు ఒక వీడియో చేసి ఇంకా మేము వెళ్తాము అని అంటే నన్ను లోపల ఆఫీస్ రూమ్లో కూర్చోబెట్టి ఇంటర్వ్యూ చేసినట్టు చేసి మీ వీడియోలు ఎలా ఉంటాయి ఏంటి అది ఇది అని చెప్పి మాతో మాట్లాడితే ఇంకా బయటకు వెళ్ళి యశు మనం ఈయనతో చేయం, వర్కౌట్ అవ్వట్లేదు సార్ అని చెప్పి
చెప్పండి. అవును, నాకు తర్వాత చెప్పారు, మా ఫ్రెండ్స్ అయ్యాక చెప్పారు. కానీ నిజంగా ఫస్ట్ వీడియో మాత్రం కూర్చోబెట్టి, అంటే ఒక్క బిజినెస్ మ్యాన్గా నాకు వీళ్ళతో చేస్తే ఎంతవరకు నాకు వర్కౌట్ అయిద్ది, ఏంటి, ఎంత అమౌంట్ ఇవ్వాలి, ఇవన్నీ నా క్యాలిక్యులేషన్స్ నాకు ఉంటాయి. తప్పనిసరిగా అది చెయ్యాల్సిందే, నేనని కాదు, మీరైనా లేదంటే ఎవరైనా జాబ్ చేసేవాళ్ళైనా కానీ మనం ఒక కంపెనీలో జాయిన్ అవుతున్నామంటే మన క్వాలిఫికేషన్కి మన ఎక్స్పీరియన్స్కి వీళ్ళు ఈ కంపెనీ మనకి ఓకేనా కాదా, వీళ్ళు ఇచ్చే శాలరీ ప్యాకేజ్ ఓకేనా కాదా అని లెక్కలు ఉంటాయి కదా ప్రతి ఒక్కరికి. అలాగనమాట. ఇప్పుడు నేనైనా వేరే బిజినెస్ వాళ్ళైనా ఇలా ఉండాల్సిందే, ఉండకపోతే ఎగ్జిస్టెన్స్ కష్టం.
ఉండొచ్చు. కానీ ఎలా అంటే ఇప్పుడు ఈ వీడియో రీచ్ అవ్వలేదు అనుకోండి, మీరు ఎలా పుష్ చేస్తారు? అవుతుందని గ్యారంటీ ఏముంది? ఒక వీడియో చేస్తే ఎంత, 2 వీడియోలు చేస్తే ఎంత, మంత్కి ఎంత, సంవత్సరానికి ఎంత, ఎన్ని క్వశ్చన్లు అడిగారు తెలుసా? బయటకు వెళ్ళగానే వర్కౌట్ కాదు పాప, మిస్ అమ్మ నుండి వస్తే చేయమని చెప్పు అని చెప్పి యశుకి చెప్పేశాను. కానీ అంటే స్టాఫ్ నుండి ఫోన్ చేయించిన తర్వాత నేను ఎత్తలేదు, లేదండి బిజీ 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 అని, నిజంగా బిజీ లేము, బిజీ బిజీ అని చెప్పాము. కానీ దిలీప్ గారు నెంబర్ తీసుకొని డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడేది చాలా బాగుండింది అనమాట, నచ్చింది. అలా కాదండి, మీరు ఎవరైనా వచ్చినప్పుడు ఫస్ట్ అది మాట్లాడతాము, బట్ అందరూ వేరే మీరు వేరే, అండ్ రీచ్ చాలా బాగుంది, ఫ్రెండ్లీగా ఉంది, కాంబినేషన్ బాగుంది, రండి అని. ఇప్పటికి కూడా చిన్నప్పుడల్లా ముచ్చట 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 మీటింగ్ అండ్ ఎంత బేరవాడతారు తెలుసా. అన్నీ అయిన తర్వాత
అది ఇప్పుడు అదే చెప్పాను కదా, ఇదే కదా ఫైనల్గా <laughs> ఇదే కదా. సో ఇంకా మా ఫ్రెండ్షిప్లో నేను కొంచెం ఓకే మామూలుగా ఉంటాం కానీ
ఎందుకు మనీ తీసుకుంటారు స్వప్న అని మీరు కూడా అడగొచ్చేమో. మనీ తీసుకోకుండా
నేను చెప్తా ఎందుకు మనీ తీసుకునేది ఏంటి, ఫ్రీగా ఎందుకు చేస్తారు ఎవరైనా, ఎందుకు చెయ్యాలి? టైం ఎవరికైనా ఎక్కువ ఉందా? మీకు 24 గంటలే, నాకు 24 గంటలే, చూసే వాళ్ళకి 24 గంటలే. సో దాన్ని ఎవరైతే కొంచెం తెలివిగా వాడుకుంటారో వాళ్ళకి డబ్బులు వస్తాయి, అంతే సింపుల్.
That's it. So ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. ఆల్రెడీ టైం ఎక్కువైపోయిందని వెనక నుండి యశు తల బాదుకుంటుంది. మిస్సమ్మలో దసరా సెలబ్రేషన్ స్టార్ట్ అయ్యాయి. దసరా, బతుకమ్మ, నవరాత్రులు హ్యాపీగా షాపింగ్ చేసుకోండి. And thank you so much, చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. ఎందుకు అంటే గోల్డ్ లక్కీ డ్రా దానికోసం.
ఆఫర్. అవును,
అండ్ మిస్సమ్మకి నేను వస్తూనే ఉంటాను. నచ్చని వాళ్ళు కామెంట్ చేస్తే ఎన్ని ఎక్కువ కామెంట్స్ వస్తే నేను అన్నిసార్లు వస్తూ ఉంటాను.
<laughs> ఇది ఇంకా బాగుంది.
మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye.